దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం శుభవాగ్దానం మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. లేటి లేఖన భాగము మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనము. మీకు అసాధ్యమైనది ఏది కూడా నుండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈనాటి ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మరోసారి మనల్ని ధైర్యపరుస్తూ బలపరుస్తూ ఒక చక్కటి వాగ్దానం చేస్తా ఉన్నాడు. మీకు అసాధ్యము అయినది ఏది కూడా నుండదని నిశ్చయముగా ప్రభు మనతో చెప్తా ఉన్నాడు. ఇది ఏ రీతిగా సాధ్యపడుతుందని మనం పై వచనం చూసినట్లయితే, అక్కడ ఒక కుమారుడికి చాంద్రరోగి అయి బాధపడుతుంటాడు. వారి తండ్రి యొద్దకు, వారి తండ్రి శిష్యుల యొద్దకు వచ్చి బాగు చేయమని అన్నప్పుడు శిష్యుల ద్వారా అది సాధ్యపడదు. తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు ఆ కుమారుని బాగు చేయబడమని తన తండ్రి అడిగినప్పుడు యేసు క్రీస్తు ప్రభువారు ఆ కుమారుని స్వస్థపరుస్తారు. స్వస్థపరిచిన తర్వాత శిష్యులు యేసుక్రీస్తు ప్రభువారిని ఏకాంతముగా అడుగుతారు, అయ్యా, ఎందుచేత మేము దానిని వెళ్ళగొట్టలేకపోతేమని అడుగుతారు. అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటున్న మాట ఏంటంటే, అల్ప విశ్వాసము చేతనే. శిష్యుల్లో అల్ప విశ్వాసము ఉంది. ఆ అల్ప విశ్వాసము చేత వారు ఆ కార్యమును చేయలేకపోయారంట. చూడండి దైవజనమా, మన యొద్ద విశ్వాసం ఉన్నప్పుడు అసాధ్యాలను సాధ్యపరుస్తామని డైరెక్ట్గా యేసుక్రీస్తు ప్రభువారు చెప్పడం జరుగుతూ ఉంది. పాత నిబంధన గ్రంథంలో ఒక చక్కటి మాట నేను విన్నాను. ఆ మాట ఏంటంటే, యొర్దాను నది దాటేటువంటి క్రమంలో దేవుడు యెహోషువతో చెప్తాడు, యాజకులు మందసమును ఎత్తుకొని నీటిలో అరికాలు పడంగానే ఆ నీరంతా కూడా ఎగువ నుంచి దిగువకు జారే నీరంతా కూడా ఏకరాశిగా నిలుస్తుందని ప్రభు సెలవిచ్చాడు. అయితే ఈ మాటలన్నీ కూడా వారికి ధైర్యంగా కావచ్చు, బలమే రావచ్చు. కానీ అప్పుడు మోషే లేడు, యెహోషువ నాయకత్వం జరుగుతూ ఉంది. అది మొదటి కార్యము. సో మొదటి కార్యము వారందరూ కూడా ఎంతో అసహనంతో ఉండొచ్చు, యెహోషువపై నమ్మకం లేక ఉండొచ్చు.
మోషే లేడు కదా, మోషే అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యకార్యాలు చేశాడు, ఏందారి జరుగుతుందని చెప్పేసి అనుకోవచ్చు. కానీ దానికంటే ముందుగానే ప్రభు యెహోషువతో నిబంధన చేశాడు. ఏ మనిషి నీ ఎదుట నిలవకున్నట్లుగా నేను చేస్తానని, నువ్వు భయపడకు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమని సెలవిచ్చాడు. నేను మోషేకు తోడైనట్లుగా నీకు కూడా తోడై ఉంటానని సెలవిచ్చాడు. ఇదే మాట మరోసారి మూడో అధ్యాయం తెలియజేస్తా ఉన్నాడు. ఏమని అంటే, ఇశ్రాయేలీయుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టదు, నేను మోషేకు తోడైనట్లు నీకు తోడై ఉన్నాననే విషయం తెలుసుకుంటట్టుగా ఈ ప్రజలను చేయబోతా ఉన్నానని ఆ మాటలు చెబుతూ యొర్దాను నది విషయంలో ఏ రీతిగా వారు దాటాలో ఆ మాటలు సెలవిచ్చారు. విన్న వారందరూ కూడా అక్కడ యెహోషువ ధైర్యపడవచ్చు ఆ మాటలు బట్టి. యెహోషువకు విశ్వాసం రావచ్చు, కానీ అక్కడున్న సర్వ సమాజము కూడా ఆ మాటలని విశ్వాసం ఉంచి నిశ్చయంగా ప్రభు కార్యం చేయుటకు సమర్థుడని వారి విశ్వాసపూరితంగా యాజకులు ఒక మందసం నెత్తుకొని ఆ ఏటిలో నదిలో అడుగు పెట్టంగానే ఆ జలరాశులన్నీ కూడా ఏకరాశిగా నిలబడడం జరిగింది. ఎగువ నుంచి దిగువ దిగువకు పారేటువంటి ఆ జలల మొత్తము కూడా నిలబడడం జరిగింది. వారు దాటిపోవడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎప్పుడైతే మన విశ్వాసపూరితంగా ఒక అడుగు వేస్తామో అసాధ్యాలన్నీ కూడా సాధ్యపడతా ఉంటాయి. ప్రతీది కూడా నిలబడి చూడవలసిందే ప్రభువు చేసేటువంటి గొప్ప గొప్ప కార్యములన్నీ కూడా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దైవజనమా, ఈరోజు నీ జీవితంలో ఏది అసాధ్యంగా ఉందో, ఏది కష్టతరంగా ఉందో, ఏది వేదనకరంగా ఉందో, ఏది ఇబ్బందికరంగా ఉందో దాని విషయమై ప్రభువు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, అదెందుకు నువ్వు పొందుకోలేకపోతా ఉన్నావు అంటే అది కేవలము అల్ప విశ్వాసం చేతనే అని ప్రభువు స్పష్టంగా సెలవిస్తాడు. అంతేకాక యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులు అక అలల చేత కొట్టబడుతున్న సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు దోణిలోనే ఉన్నారు, కానీ వారు భయంతో బెంబేలెత్తిపోతా ఉన్నారు. చివరికి యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా మేము నశించిపోతా ఉన్నాం, మీకు చింత లేదా అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అడగడం జరిగింది. అప్పుడు దేవుడు ఒక గాలిని గద్దించి దాన్ని అణిచివేసి ప్రభువులతో అంటా ఉన్నాడు, శిష్యులతో అంటా ఉన్నారు, మీ విశ్వాసం ఎక్కడ అల్ప విశ్వాసులారా అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాడు. ప్రియ దైవజనమా, ప్రభు ఈరోజు నీతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఎన్నో అసాధ్యాలు అసాధ్యాలు చూసినదే నీవు ఈరోజు ఎందుకు నువ్వు అక ఈ కార్యం నువ్వు పొందుకోలేకపోతా ఉన్నావు, ఎందుకు ఈ విజయం నువ్వు పొందుకోలేకపోతావు, ఎందుకు ఈ స్వస్థత నువ్వు పొందుకోలేకపోతా ఉన్నావు అంటే అది కేవలం మనలో ఉండేటువంటి అల్ప విశ్వాసం మాత్రమే. ఒకసారి మన విశ్వాసాన్ని పరీక్షించుకుందాము. అక్కడ అంటా ఉన్నాడు దేవుడు, ఆవగింజంత విశ్వాసం ఉన్న ఎడల ఇక కొండను చూచి అది ఎత్తివేయబడి సముద్రం పడివేయమంటే అది ఖచ్చితంగా పడివేయబడుతుందని స్పష్టంగా దేవుడు సెలవిస్తాను. అంటే విశ్వాసమునకు అంత బలం ఉన్నది. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అది అసాధ్యము. విశ్వాసం బట్టి పూర్వీకులందరూ కూడా ఏం చేస్తారంటే లేనిది ఉన్నట్టుగా చూశారు. దేనికి వెనకడకుండా వారు ముందుకు అడిగేశారు. కాబట్టి భక్తులందరూ కూడా విశ్వాసుల వీరుల పట్టికల వాళ్ళ పేర్లు లిఖిత లిఖితములు అయ్యున్నాయి. ఈరోజు మన పేర్లు కూడా లిఖితములు కావాలి. మన గ్రామాల్లో, మన సంఘాల్లో విశ్వాస వీరులుగా మన చరిత్రకు ఎక్కాలా. అందరి జీవితాలు అబ్బో ఈ తల్లి బాగా విశ్వాస వీరురాలు, విశ్వాసం విశ్వాసము మేము విశ్వాసం చాలా గొప్పది, ఆమె విశ్వాసం చాలా కారణం చూశాను, గొప్ప గొప్ప సాక్షులు మనం వినాలి అంటే ఈరోజు ప్రభు మనకు అదే పరీక్ష పెడతాను. మన అల్ప విశ్వాసం ఏ రీతిగా ఉంది, మన విశ్వాసం ఏ రీతిగా ఉంది, మన విశ్వాసం అంటే ఏ కారణం చూస్తా ఉన్నామో, అల్ప విశ్వాసం అంటే ఏ కారణం చూడలేకపోతా ఉన్నామో ప్రభు స్పష్టంగా మాట్లాడిన ఈ మాటలన్నీ బట్టి కూడా మనం ధైర్యపరచబడి బలపరచబడి నిత్యంగా ప్రభు చేత ఆశీర్వాదం నొందుకుందాం, దీవెనకరంగా మారుదాం, ప్రార్థన చేద్దాం. స్తోత్రము తండ్రి, పరిశుద్ధుడానికి వందనము తండ్రి. ఇక ఉదయకాల సమయంలో మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడిన ప్రతి మాటను బట్టి తండ్రి నీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రం తెలియజేస్తున్న ప్రభా. అవునయ్యా, విశ్వాసపూర్తిగా మేము ఉన్నప్పుడు నా ఎన్నో అసాధ్యాలను సాధ్యంగా చూసాం ప్రభా, నీకు వందములయ్యా. కానీ నేడైతే నా ప్రభా మా పరిస్థితి ఏమైపోయిందో మాకు తెలియలే, కానీ ఏదో తెలియని అల్ప విశ్వాసం మమ్మల్ని చోటు మాలో చోటు చేసుకుంది ప్రభు. తద్వారా ప్రభువా మేము జయించలేకపోతాం ప్రభు, మేము స్వస్థత పొందలేకపోతున్నాం ప్రభు అని ఏదైతే ప్రార్థన చేస్తాను తన్ని మరి ప్రతి ప్రార్థన మీరు ఆలకించండి, ధైర్యపరిచి బలపరచండి ప్రభువా. వారికి ఉన్న సమస్యలు విడిపించండి, ధైర్యం చేతను బలం చేతను శక్తి చేతను ప్రభు నీవే నింపి ప్రతి అనారోగ్య పరిస్థితులన్నీ కూడా నా తండ్రి స్వస్థపరచవలసిందిగా ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యతిరేకలు తొలగించి వేసి ప్రభు ఆ కుటుంబంలో ఏది అక్కరగా ఉందో అవసరం ఉందో నా తండ్రి ప్రతి సమకూర్చండి. ఉద్యోగాల విషయంలో తన ఎగ్జామ్స్ రాసిన ప్రభు ఆ బిడ్డలందరూ కూడా నా తండ్రి మేము ప్రార్థన చేస్తుంటే ప్రభు విశ్వాసపూర్వకంగా మన జీవితాల ప్రభు ఒక ఉపకారమైన జరిగించండి తండ్రి. ఫలములు తీసుకెళ్లారు ప్రభా విశ్వాసపూరితంగా నా తండ్రి, సందేహం లేకుండా నా తండ్రి ఫలం తీసుకున్న ప్రతి కుటుంబం నా తండ్రి ఆ ఉద్యోగం నా తన ఒక శుభకార్యం జరిగించబడాలి ప్రభా. మరి ఒడి నింపబడాలి ప్రభా కుమారుడి చేత కుమార్తె చేత నా ప్రభు నీకు వందములే. నీ చిత్తమెత్తని కవల చేత నీ పోలసిందిగా ప్రార్థించు. నేతని విశ్వసిస్తున్న ప్రభు నీకు వందములే. అంటే బలమైన కార్యం జరిగించిన కోర్టు కేసులు కొట్టివేయని ప్రభా, శత్రుల మిత్రులుగా మార్చాల్సిందిగా ప్రార్థన చేసిన ప్రభు నీకు వందములయ్యా. ప్రతి వేదిక తొలగించి వేసి ప్రభా నీ శక్తి సన్నిధి ప్రభు నా ఆత్మ అభిషేకం ప్రతి బిడ్డకు తోడు దయచేసి ప్రతి బిడ్డను కూడా అతని చిత్త ప్రకారం దీవింపి వర్ధలింపజేసి మహిమ మీరు మాత్రమే పొందాల్సిందిగా ఆరోపిస్తూ మమ్మల్ని తగ్గించుకుని మీరు మాత్రమే హెచ్చిస్తూ యేసు క్రీస్తు వారి పేరట అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక.